వెంటనే చాలా వచ్చినాయి మూడు నాలుగు కోట్లు ఇస్తా అంటే కూడా తీసుకోలేదు కట్నం లేకుండా అమ్మాయిని తీసుకున్నాం సరే అమ్మాయి బాగుంది అని మీరు నువ్వు అనుకున్న కోటలు వస్తున్నా అందుకని అనుకున్నట్టే తీసుకున్నాను అయ్యా మూడు కోట్లు నాలుగు కోట్లు అంటే కూడా తీసుకోలేదు గవర్నమెంట్ డాక్టర్ వచ్చింది వేరే వేరే వాళ్ళు వచ్చి రెండు లక్షలు అంటే జీతం మూడు కోట్లు ఇస్తా అన్నారు ఇక మూడు కోట్లు ఏమవుద్దు మాకు ముందు అంతకుముందు ముందు ఎలాంటి మ్యాచెస్ మేమే తాను ఐదు లక్షలు కట్నం చేస్తుంది నేను అడిగాను మేమే అనుకున్నాం కానీ ఇప్పుడు మంచి ఎడ్యుకేటెడ్ అమ్మాయి వచ్చింది మీరంతకు ముందు మీరే ఎదురు కట్నం ఇస్తామన్నా రాలేదు ఇప్పుడు మాత్రం అనుకోకుండానే దగ్గరకు వచ్చినాక తొమ్మిది నాలుగు కోట్లు ఇస్తాను కూడా కట్నాలు మంచి గవర్నమెంట్ జాబ్ ఎల్బీ నగర్ కెర వచ్చింది ఇక్కడికే వచ్చింది హైదరాబాద్కి నాగోల్ అయ్యా మూడు కోట్లు నాలుగు కోట్లు ఇస్తాను రెండు లక్షలు జీతం అమ్మాయి అంటే కూడా చేసుకోలేదు డబ్బు కోసం